అందరికీ hi, welcome to my channel. మేము ఈరోజు కూల్ పెయింట్ అయితే వేస్తున్నామండి. ఎండలు ఎక్కువ ఉన్నాయి కదా, చాలా వేడిగా ఉంటుంది, అందుకని అయితే కూల్ పెయింట్ వేస్తున్నాము. ముందుగా అయితే ఇలా చిమ్మేసుకొని కొంచెం వాటర్ అయితే పట్టేసుకోవాలండి. అంతా క్లీన్ చేసుకొని ఇక్కడైతే ఇది రవి కూల్ పెయింట్ అండి.
ఉంటాయిలే.
ఇది ఇదైతే వేస్తున్నాం మేము. ఇక్కడైతే వీళ్ళు ఓపెన్ చేస్తున్నారు. ఇలా వాటర్ అది ఎంత పొయ్యాలి అని అనేది అయితే దాని మీదే రాసేసి ఉంటుంది. సో దాని ప్రకారం అయితే చేసేస్తే సరిపోతుందండి. ఈ ప్యాకెట్ ఉంది కదా, ఇదైతే ఉప్పులాగా గడ్డ కట్టేసి ఉంటుంది. దానివల్ల అయితే కూల్ అవుతుందంట. అది సున్నం పోసేసిన తర్వాత అది కూడా పోసి తర్వాత వాటర్ పోసి అయితే అంతా కలుపుకోవాలండి.
ఒక కర్ర తీసుకోబా ఇట్ట.
ఇలా అంటే మరీ చిక్కగా ఉండకూడదు, మరీ పల్చగా ఉండకుండా చూసుకొని నీళ్ళు పోసుకోవాలి.
కర్రేదా? ఇదో ఒకటి
దాని మీదే రాసేసి ఉంటుంది. ఇదైతే మా ఊరండి, మా ఊరు చూపిస్తాను.
పారేస్తున్నారా?
ఇదే ఈ ఈ పెయింట్ అయితే రెండు కోటింగ్లు వేసుకోవాలి. ఎర్లీ మార్నింగ్ వేస్తే చాలా బెటర్ అండి. కాకపోతే మేమైతే ఈవినింగ్ టైంలో వేసుకున్నాము. ఇదైతే ఒక ఒక రోజు తర్వాత మళ్ళీ తర్వాత రోజు కూడా వేసుకోవాలి. మాకైతే ఐదు ప్యాకెట్స్ అలా పట్టాయి. ఇంకా తక్కువ కూడా పట్టచ్చు, ఇంకా కొంచెం పలచగా వేసుకుంటే. ఈవినింగ్ టైంలో అయితే మా ఊరైతే ఇలా ఉందండి. చూస్తా చూడండి ఎంత బాగుందో కదా. సిక్స్ అలా అయింది టైము. చాలా బాగుంటుందండి ఈ టైంలో అయితే. ఇంక ఇక్కడైతే మొత్తం కలిపేసామండి. ఇంకా మేము బ్రష్తో అయితే వేయలేదు, చిప్పర్ కట్ట తీసుకొని అయితే వేసాము. ఇంకా మా హస్బెండ్ అయితే ఇంక ఇట్లా సున్నం నీళ్ళు అయితే పోస్తూ ఉన్నారు.
బ్యాగ్ కనిపించబ్బా.
ఇంక నేనైతే రుద్దేస్తూ ఉన్నానండి. ఒక సైడ్ అయితే మా పిల్లలు కూడా అరుస్తూ ఉన్నారు. ఇంకా ఒకసారి వేస్తే ఇలా అయితే వచ్చేసింది. ఫస్ట్ టైం వేసినప్పుడు ఇంక సెకండ్ డే కూడా వేయాలి. ఇదైతే సెకండ్ డే అండి. సెకండ్ డే కూడా వేసాము. ఇంకా సెకండ్ డే కూడా ఇంక ఇట్లా ఇట్లా పోసుకొని వేస్తూ ఉన్నాము. కొంచెం థిక్గా అయితే వస్తుందండి. కాకపోతే ఇది వేసిన తర్వాత అయితే చల్లగా అయితే ఉంటుంది. అంతకుముందు అయితే వంటింట్లో అయితే అస్సలు నిలవలేకపోయే వాళ్ళము. ఇప్పుడైతే చాలా బెటర్గానే ఉంది, పర్లేదండి. అన్ని రూముల్లో అయితే ఉండలేకపోయేది. ఇప్పుడు ఈవినింగ్ టైంలో కూడా అస్సలు నిలవలేకపోతుండే వాళ్ళం మేమైతే. ఇప్పుడైతే చల్లగా ఉంది. పర్.